హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఈరోజు మనం సూర్య చంద్ర గ్రహాల గురించి అయితే తెలుసుకుందాం. ఈ నెలలో చంద్ర సూర్య గ్రహణాలు. గర్భిణీ స్త్రీలు జాగ్రత్త సుమ. గ్రహణ కలో ఖగోళ దృగ్విషయం. అంతేకాదు, గ్రహణ విషయంలో హిందువులకు కొన్ని నమ్మకాలు ఉన్నాయి. హిందూ మత విశ్వాసం ప్రకారం గ్రహణాన్ని అశుభమైందిగా భావిస్తారు. అందుకనే గ్రహణ సమయాన్ని సూతకాలంగా భావిస్తారు. ఎటువంటి పూజలు, శుభకార్యాలు చేయరు. అంతేకాదు, గ్రహణ సమయంలో ఆహారం తినడం, తాగడం వంటి కొన్ని పనులు కూడా చేయరు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో మరింత జాగ్రత్తగా ఉండాలని పండితులు సూచిస్తూ ఉంటారు. ఈ సమయంలో కొన్ని రకాల మంత్రాలు, దైవ నామస్మరణ చేస్తూ ఉండాలని చెబుతారు. ఈ నెలలో రెండు గ్రహణాలు ఏర్పడనున్న నేపథ్యంలో గర్భిణీలు జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. అలాగే హిందూ మత విశ్వాస ప్రకారం గ్రహణాన్ని అశుభమైందిగా భావిస్తారు. అందుకనే గ్రహణ సమయాన్ని సూతకాలంగా భావిస్తారు. గ్రహణం పూర్తి అయిన తర్వాత తలకు స్నానం చేసి అనంతరం మళ్ళీ రోజువారీ పనులను మొదలు పెడతారు. ఈ గ్రహణ సమయంలో దుష్ఫలితాలు కలుగుతాయని, అందుకనే గర్భిణీ స్త్రీలు, పిల్లలు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తారు. ఈ ఏడాదిలో మొదటి గ్రహణం ఏర్పడనుంది. అంతేకాదు, ఈ నెలలో చంద్ర సూర్య రెండు గ్రహణాలు ఏర్పడనున్నాయి. అందుకనే ఈ సమయంలో ఎటువంటి పూజలు, శుభకార్యాలు మాత్రమే కాదు, గర్భిణీ స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. అలాగే మార్చి పద్నాలుగవ తేదీ శుక్లపక్షంలో పౌర్ణమి తిథి రోజున అంటే హోలీ పండుగలో చంద్రగ్రహణం ఏర్పడనుంది. అయితే ఈ చంద్రగ్రహణం ఉదయం ఏర్పడుతుంది కనుక ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు.
పశ్చిమ యూరప్, అమెరికా, ఆఫ్రికా వంటి ప్రాంతాల్లో మాత్రమే చంద్రగ్రహణం కనిపిస్తుంది. అంతేకాదు, మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ అమావాస్య రోజున సూర్యగ్రహణం ఏర్పడనున్నది. ఈ సూర్యగ్రహణం కూడా మన దేశంలో కనిపించదు. ఉత్తర అమెరికా, గ్రీన్లాండ్, ఐస్లాండ్, యూరప్ వంటి ప్రాంతాల్లో ఈ సూర్యగ్రహణం కనిపిస్తుంది. ఈ చంద్ర సూర్య గ్రహణాలు మన దేశంలో కనిపించకపోయినా గ్రహణాలు ఏర్పడే సమయం పరిగణలోనికి తీసుకుంటే ఒకే నెలలో ఏర్పడనున్న ఈ రెండు గ్రహణాలు మన దేశంపై కూడా కొంత ప్రభావం చూపిస్తాయని పండితులు హెచ్చరిస్తున్నారు. కనుక గర్భిణీ స్త్రీలు మరింత జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. గ్రహణ సమయంలో ఆహారం తినవద్దు అని, ఇంటి నుండి బయటకు రాకుండా ఉండాలని చెబుతున్నారు. ఎటువంటి శారీరక శ్రమ లేకుండా తగినంత విశ్రాంతి తీసుకోవాలని, గ్రహణం విడిచిన అనంతరం తలస్నానం చేసి అనంతరం ఆహారం తీసుకోవాలని, అప్పుడు తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటారని చెబుతున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం కూడా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా తప్పకుండా జాగ్రత్తగా ఉండాలని అయితే కోరుకుంటున్నాను. Thank you for watching. Bye bye.